ఫైబ్రాయిడ్స్ అనేవి 99% Pregnancy కి అడ్డు రావు అని చెప్పారు కదా. సో ఆ మిగిలిన పర్సంటేజ్ ఏదైతే ఉందో వాళ్ళు నిజంగా Pregnancy రావట్లేదు ఫైబ్రాయిడ్స్ వల్ల అనుకునే వాళ్ళకి Pregnancy కోసం ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
సో యూజువల్లీ ఏంటంటే ఇన్ఫర్టిలిటీ అంటాం కదండి, అంటే Pregnancy రావట్లేదు, 1 year 2 years try చేసినా, 1 year try చేసినా కూడా రాకపోతే మనం ఇన్ఫర్టిలిటీ అంటాం. ఆ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఉండి ఎగ్ రిలీజ్ మెడికేషన్ వాడుతూ లేదా స్పర్మ్స్ గర్భసంచిలో వదిలే ప్రొసీజర్ లేదా ఐవీఎఫ్ టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా ప్లాన్ చేసే వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉంటే ఫస్ట్ ఫ్యూ సైకిల్స్ మనం ట్రై చేస్తాం, కానీ తర్వాత సైకిల్స్ ఫైబ్రాయిడ్ తొలగించకుండా ట్రై చేయం. Because ఎందుకంటే రేపు Pregnancy వచ్చాక అబార్షన్ అయినా Pregnancy రాకపోయినా దీనివల్లనే అని అనుకునే ఛాన్స్ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆ రిస్క్ మనం ఎందుకు తీసుకోవాలి? When we're going for high end procedures అనుకున్నప్పుడు, ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ముందే లాప్రోస్కోపీ ద్వారా ఆ ఫైబ్రాయిడ్ అనేది తొలగించి అప్పుడు మనం ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం అనమాట. సో ఫైబ్రాయిడ్ అడ్డు రాకుండా పేషెంట్ అందుకు పేషెంట్ అయితే చేయగలిగేది అయితే ఏమీ ఉండదు. మనం ఆ ఫైబ్రాయిడ్ తీసేసి ఫర్దర్గా మనం వాళ్ళకి Pregnancy ప్లానింగ్కి హెల్ప్ చేయొచ్చు.
ఓకే. అంటే ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు బ్లీడింగ్ అనేది ఎక్కువ చూస్తామని చెప్పారు కదా మ్యామ్. అలాగే నొప్పి, అలాగే పొట్ట పెరగడం ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయి?
ఒకటి బ్లీడింగ్ ఎక్కువ ఎందుకు అంటే ఫైబ్రాయిడ్ ఉన్నప్పుడు డెఫినెట్గా లోపల లైనింగ్ ఓవర్గా గ్రో అవుతుంది. సో ఓవర్గా గ్రో అయినప్పుడు అది ఆ లైనింగ్ లోంచి మనకి బ్లీడింగ్ అనేది అధికంగా అవుతుంది. It's mainly surface area అండి. గర్భసంచిలో లైనింగ్ మనకి గర్భసంచిలో స్పేస్ ఉండేది కొంచెమే. లైనింగ్ ఓవర్గా పెరిగినప్పుడు డెఫినెట్గా ఫ్లో ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఫైబ్రాయిడ్స్ అనేది గర్భసంచి నార్మల్లీ మనకి ఏంటి పీరియడ్స్ వచ్చినప్పుడు కొంచెం కాంట్రాక్ట్ అవుతూ ఉంటుంది, స్పాసమ్ అవుతూ ఉంటుంది అనమాట. అలా అవుతున్నప్పుడు ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ఆ పెయిన్ అనేది ఇంకా ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో డెఫినెట్లీ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు పెయిన్ బ్లీడింగ్ కూడా కొంతవరకు ఎక్కువగా ఉంటుంది. సెకండ్ క్వశ్చన్ ఏమన్నారు?
బొజ్జ పెరగడం, పొట్ట పెరగడం.
టమ్మీ పెరగడం అంటే నిజంగా టమ్మీ పెరగాలి అంటే ఫైబ్రాయిడ్ వల్ల ఫైబ్రాయిడ్ చాలా పెద్దది ఉండాలి. ఒక 10 సెంటీమీటర్స్ వరకు ఫైబ్రాయిడ్ పెరిగే వరకు, అంటే ఒక ఫైబ్రాయిడ్ ఇంత సైజ్ అయ్యే వరకు మనకు అసలు బొజ్జ పెరగదు.
ఓకే.
ఇంత చిన్న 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 ఫైబ్రాయిడ్స్కి అసలు, ఎందుకంటే మనం నార్మల్గా గర్భసంచి చూస్తే 4 ఇంచెస్ ఉంటుందండి, అంతే. 4 ఇంచెస్ టు 5 ఇంచెస్ అంటే ఇంత సైజ్ ఉంటుంది. దాంట్లో మళ్ళీ అంత ఫైబ్రాయిడ్ పెరిగితే తప్ప మనకి టమ్మీ అనేది పెరగదు. నార్మల్లీ మనకు Pregnancy ఎవరైనా వచ్చిన వాళ్ళని చూడండి, 3 months 4 months వరకు అసలు ఏం కనిపించదు, 5th month నుంచి కనిపిస్తుంది.
అవును.
సో 5th month pregnancy అంత సైజ్ రావాలి అంటే గర్భసంచి ఎంత ఉందో అంత సైజ్ ఫైబ్రాయిడ్, అంటే అట్లీస్ట్ ఇంత సైజ్ ఒక 10 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్ మీకు బొజ్జ పెరుగుతుంది అంటే ఆ ఫైబ్రాయిడ్ లోపల 10 సెంటీమీటర్స్కైనా పెద్దగా అన్నా ఉండాలి, లేదా మీ బొజ్జలో ఫ్యాట్ అన్నా ఉండాలి. It could be fat, either మీరు ఫ్యాట్ పెరుగుతుంది లేదంటే ఫైబ్రాయిడ్ సైజ్ అధికంగా అయినా ఉండాలి.
okay. ఓకే.
చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్కి అయితే యూజువల్గా మనకి తెలియదు, పొట్ట మించి చూసినప్పుడు మోస్ట్ ఆఫ్ the times తెలియదు.
ఓకే. అంటే వన్స్ ఫైబ్రాయిడ్కి సర్జరీ చేసి ఫైబ్రాయిడ్ తీసేసాక మళ్ళీ అవే ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ చాలా మల్టిపుల్ ఉండొచ్చు. సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ అంటారనమాట. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేస్లో మొక్క వచ్చింది, పిచ్చి మొక్క ఉంది, పెద్దగా ఉందని తీసేసామనుకోండి, ఆ మొక్క విత్తనాలు ఎక్కడెక్కడ పడిపోయినాయో మనకు తెలియదు.
అవును, తెలీదు.
ఇది తీసేసాక మళ్ళీ ఒక 6 months తర్వాత అదే ప్లేస్కి వెళ్ళి చూస్తే చాలా చిన్న చిన్న చిన్నవి ఉంటాయి మనకి.
అవును.
ఫైబ్రాయిడ్స్ కూడా అంతే. మనం ఒక ఫైబ్రాయిడ్ పెద్దగా ఉందనుకుని తీసేసాక చిన్న చిన్నవి మనకి స్కాన్లో లెస్ దాన్ 5 mm చిన్న చిన్నవి ఇంత నలకలు లాంటివి కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. ఎంఆర్ఐ చేసినా కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. మరీ అంత చిన్నవి తీయడానికి కూడా మన లాప్రోస్కోప్ ద్వారా గర్భసంచి కనిపిస్తే అందులో ఎక్కడుందో తెలియదు. మొత్తం మనం హోల్స్ పెట్టేసి ఐడెంటిఫై చేసి తీసి అలాంటి టెక్నాలజీ రాలేదు. సో ఏదైతే పెద్దగా ఉందో అది తీసేస్తాం. మిగిలినవి పెరగకుండా రెండు ఆప్షన్స్. ఒకటి జస్ట్ ఫాలో అప్ చేసుకుని చూడొచ్చు పెరుగుతుందా లేదా అని. అంతకన్నా బెటర్ ఆప్షన్ ఏంటంటే మనం గర్భసంచిలోంచి గడ్డ తీసేశాక మెరీనా అంటాం, అంటే ఒక 6 వీక్స్కి అలాగా పేషెంట్ని పిలిచి ఫాలోఅప్లో బాగుంది పేషెంట్ అనుకుంటే, మీకు ఇందాక చెప్పాను కదా కాపర్ టీ లాగా డివైస్ ఉంటుంది, హార్మోన్ డివైస్.
అవును అవును.
ఆ హార్మోన్ డివైస్ లోపల వేసేస్తే వేరే ఏమైనా చిన్న చిన్నవి ఉంటే అవి పెరగకుండా కొంతవరకు ఇది కంట్రోల్లో పెడుతుంది. సో ఆ రకంగా మనం కొంతవరకు మేనేజ్ చేయొచ్చు.
ఓకే.